ప్రతి ఎకరాకు చివరి ఆయకట్టు వరకు నీళ్లు వస్తాయనుకున్నాడు. ఈ ప్రాంతంలో విద్యా వైద్యం లేదు. ఏ చిన్నదానుకున్నా కర్నూలు పోవాల్సి వస్తుంది. 100 రూపాయలు ఉంటే కర్నూలు పోయి ఛాయ్ తాగే పరిస్థితి ఉంది. ఇక్కడ ఛాయ్ కూడా దొరకలేదు. ఈ ప్రాంత పిల్లలకు చదువుకోవడానికి పాఠశాలలు లేవు. ఈ ప్రాంత రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి నీళ్లు లేవు. కాబట్టి ఇట్లయినా మా ప్రాంత సమస్యలు తీరుతుంది, నాకు పదవి రాకపోయినా పర్వాలేదు, మా ప్రజలు బాగుపడతారు అనుకున్నాడు. ఆయనలో సహకరించిండు, ఎమ్మెల్యేని చేసిండు. 2014లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సంపత్ కుమార్కు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఆ టికెట్ ఇస్తే మీరు ఆశీర్వదించి ఎమ్మెల్యేని చేసారు. ఇవాళ మీ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 100 పడకల ఆసుపత్రి కావచ్చు, ఆర్డీఎస్ మీద కట్టాల్సిన తుమ్మిళ్ళ సాగునీటి ప్రాజెక్టు కావచ్చు, నకిలీ విత్తనాల సమస్య కావచ్చు, మీ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా శాసనసభలో నాతో పాటు కొట్లాడి వారికి మేమందరం అండగా నిలబడ్డాం. మీకందరికీ తెలుసు, తుమ్మిళ్ళ ప్రాజెక్టు 2014లో కేసీఆర్ గారు మాట ఇచ్చిండు, టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే కుర్చేసుకొని కూర్చొని తుమ్మిళ్ళ ప్రాజెక్టు పూర్తి చేస్తాను. 2016 వచ్చి 2 ఏళ్ళైనా కేసీఆర్ ఆ సమస్య పట్టించుకోలే, తుమ్మిళ్ళ పనులు ప్రారంభించలే. అప్పుడు సంపత్ కుమార్ ఇదే దగ్గర ఊరేది సింధను.